ఎగ్జిట్ గేట్లో మళ్ళీ మీడియా వాళ్ళ ఫాలోవర్స్ ఎగ్జిట్ గేట్ ద్వారా లోపలికి వెళ్ళడం జరిగితే అప్పుడు నేను వాళ్ళ ఫాలోవర్స్తో అన్నాను, ఎవరైనా సరే ఓటు వేయడానికి వస్తే మాత్రం క్యూలో వచ్చి నిలబడి వేయాలి అన్నాను. ఏముందిలే దాని ఏముంది అంటే, ఎవరైనా సరే దాని ఏముందిలే కాదు, క్యూలోనే వచ్చి వేయాలి, అందరం మా ఒకటే కదా ఇక్కడ, అందరం క్యూలో ఉండి వేయాలి. ఎందుకంటే మేము ఇప్పుడు 3 గంటలు నిలబడి ఉన్నాం, వృద్ధులు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చాలా బాధలు పడ్డారు. నేను ఇంకా వృద్ధులకి చాలా హెల్ప్ చేస్తా, వాళ్ళందరినీ అక్కడ కూర్చోబెట్టి నా ముందలు పంపిద్దామని కూడా మిగతా వాళ్ళకి చెప్పి అట్లా అలా మాట్లాడటం జరిగింది. సో వీళ్ళు వాళ్ళ ఫాలోవర్స్ ఆయన ఓటేసి ఆ ఫ్యామిలీ బయటకు వచ్చి కిందకి వెళ్ళింది. తర్వాత వాళ్ళు ఇట్లా అన్నాడు అది ఇది అంటే అతను నా మీదకి దురుసుగా వచ్చి చేయి చేసుకోవడం జరిగింది. నేను స్పర్ ఆఫ్ the మూమెంట్లో నేను రివర్స్ కొట్టడం జరిగింది. ఆ మూమెంట్లో ఇంక వాళ్ళందరూ వచ్చి నన్ను కాళ్ళతో చేతులతో ఒక 7-8 మంది ముష్టిఘాతంలాగా చేసి నాకు ముక్కు అంటే మొహంతో రక్తంతో కూడిన మొహం అంతా రక్తంతో కూడిన గాయాలైనాయి. ఇక్కడైతే బాగా నేను స్వెల్లింగ్ కూడా వచ్చింది కన్ను కింద. తర్వాత పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చి ఏంటయ్యా గొడవ అది ఇది అంటే, సార్ నేను ఇట్లా జరిగింది సార్ అంటే, ఏ ఈ గొడవ పెట్టుకోవడం ఎందుకు అంటే, సార్ గొడవ నేను చేయలేదండి, వాళ్ళు చేశారు, కానీ నేను ఓటేసి మాత్రం వెళ్తా వాళ్ళు అన్నారు. ఇంక పదండి ఇప్పుడు ఓటు ఏముంది అంటే, లేదండి ఎంతసేపు వెయిట్ చేశాను, నేను ఓటు వేసే వస్తాను అన్నాను. దానికి వాళ్ళు నన్ను ఎగ్జిట్ గేట్ ఉండా లోపలికి తీసుకెళ్ళి నా చేత ఓటు వేయించి బయటికి వచ్చే టైంలో లోపల పోలింగ్ బూత్ ఏజెంట్ నా మీద గట్టిగా అరవటం జరిగింది. లోపల ఇదంతా కూడా సీసీటీవీ ఫుటేజ్లో మీరు చూడవచ్చు. నేను గేట్ ద్వారా బయటకు వచ్చి, అరే ఎగ్జిట్ గేట్ డోర్ నుంచి బయటకు వచ్చేటప్పుడు వాళ్ళ అనుయాయులు మళ్ళీ నన్ను కొట్టడానికి లోపలికి రాబోయారు. నేను తలుపు గట్టిగా వేసేసి అప్పుడు లోపల ఉన్న ఎస్ఐ గారితో చెప్పాను, ఏమండి బయట మాబ్ ఎక్కువ ఉంది కాబట్టి నాకు పోలీస్ ప్రొటెక్షన్తో మనం బయటకు వెళ్దామని, ఎందుకంటే ఇద్దరు ఉన్నారు మీరు హ్యాండిల్ చేయలేదని చెప్పాను. ఆయన పోలీసులను అరేంజ్ చేసి ఒక 5 నిమిషాల్లో నన్ను బయటికి తీసుకురావడం జరిగింది. తర్వాత అక్కడి నుంచి వ్యాన్ ఎక్కించి, అంటే పోలీస్ స్టేషన్కి రమ్మన్నారు నన్ను. వ్యాన్ ఎక్కించి దానికి పోలీసులు అందరితో మధ్యలో గుండా వస్తా వ్యాన్ ఎక్కిన తర్వాత వ్యాన్ డోర్లు తీసి నన్ను కొట్టడానికి కూడా వాళ్ళు ట్రై చేశారు. కానీ పోలీసులు జాగ్రత్తగా హ్యాండిల్ చేసి నన్ను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి మొత్తం అంతా ఏం జరిగిందో అన్నీ అడిగి తెలుసుకున్నారు. నా దగ్గర కంప్లైంట్ కూడా రాయమన్నారు. నా చేతులతోనే రాసి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఒక 3-3.5 గంటలు నన్ను పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి, అంటే నాకు ఈ నొప్పులన్నీ బాగానే ఉన్నాయి అప్పటికే.
దాడిలో బాగా గాయపడ్డారు, గాయాలైన అంటే మిమ్మల్ని చికిత్స అందించుకుని స్టేషన్ తీసుకొచ్చారు కదా, అంటే ఆ సమయంలో హాస్పిటల్ తీసుకెళ్ళని అడగడం జరిగిందా?
3-4 సార్లు వాళ్ళని అడిగానండి. కతే అంటే వాళ్ళకి సఫిషియంట్ టీం లేక ఎందుకో, అంటే వ్యాన్లో కూడా ప్రొటెక్షన్ అనేది ఉండాలి కదా, ఒక్కళ్ళు తీసుకెళ్ళారు కదా, దానికోసం నన్ను కూర్చోబెట్టారు. పోలీసులు మాత్రం నాకు పూర్తి సహకారం ఇచ్చారండి. నేను నాకు చేయవలసినంత చేశారు. తర్వాత వాళ్ళు అంతా సవ్యంగా ఉందనుకున్నప్పుడు నన్ను హాస్పిటల్కి తీసుకువద్దామని తీసుకొచ్చారు. తీసుకొచ్చి గుంటూరు జనరల్ హాస్పిటల్లో అరౌండ్ 5 ఈవినింగ్ 5, 5:30లో ఆ టైంలో అడ్మిట్ చేశారు. తర్వాత ఇక్కడ నాకు అన్ని టెస్టులు అన్నీ బాగానే జరుగుతున్నాయి.
ఉద్యోగరీత్యా మీరు హైదరాబాద్.